ఒక్కరు చూడండి అన్న, అట్లా చూడు ఒకసారి. ఓకే. శంకరన్న అటు దగ్గర. అట్లా.
మంథని మాజీ శాసనసభ్యులు పుట్టమదన్న గారి ఆదేశాల మేరకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పార్టీ మండల శాఖ అధ్యక్షుడు ఎగురం శంకర్ గౌడ్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి లచ్చన్న గారికి, అదేవిధంగా పిఎస్సిఎస్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ అనంతరెడ్డి సార్ గారికి, అదేవిధంగా విధంగా కోఆప్షన్ సభ్యులు బాబు గారికి, మరో కోఆప్షన్ యాకూబ్ గారికి, అదేవిధంగా పిఎస్ఐ డైరెక్టర్ ప్రకాష్ రెడ్డి గారికి, మా మన దేవల విజయ్ గారికి, అదేవిధంగా పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు గారికి, అదేవిధంగా మన సత్యనారాయణ గౌడ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి వర్ధంతి. దేశంలో ఉన్నటువంటి మహానీయులను గౌరవించుకున్న నాడే నిజమైన ప్రజాస్వామ్యం అని భావించుకొని మహానీయులందరూ గౌరవించబడాలి అని చెప్పి మంత్రి శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు పుట్టమదన్న గారు కులాలకు మతాలకు అతీతంగా మన మంత్రి పాత పెట్రోల్ బంక్ దగ్గరలో చూసుకుంటే అది అక్కడ మహానీయుల విగ్రహాలు అన్నీ ఉంటాయి. అర్థమవుతుంది ఏ ఏ మహానీయులు ఈ దేశానికి ఏం చేశారు అని అది అర్థం చేసుకోవచ్చు. పివి నరసింహారావు గారి నుంచి మొదలుకుంటే మన మహాత్మా ఫూలే వరకు, ఇప్పుడు వచ్చినటువంటి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విగ్రహం దగ్గరికి పుట్టమదన్న గారు ఎన్నో ఖర్చులకు భరించుకొని మహానీయులను గౌరవించడం జరిగింది మంతిన్లా.
మహనీయులంటే మా తండ్రి గారే అని ఒక్కరికి మొక్కుతూనే మాకు మొక్కిందని ఈనాటి వరకు కాంగ్రెస్ సంస్కృతి ఉన్నది మనం చూస్తున్నాం. కాబట్టి మహనీయులు మా తండ్రి కాదు, మహనీయులంటే ఈ సమా ఈ సమాజంలో పుట్టి ఈ భారతదేశ సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళు మహనీయులని, వాళ్ళ రక్తబంధం లేకున్నా, కులబంధం లేకున్నా, మతబంధం లేకున్నా పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ, బాబు జగ్జీవన్ రామ్ కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ వాళ్ళు పార్టీ కోణంలో మనం చూడొద్దు, అది మంచి పద్ధతి కాదు అని చెప్పి వాళ్ళ విగ్రహాలు సైతం పెట్టి ఈరోజు ఇక్కడ మనం పూల మాలలు అలంకరించుకొని ఘనంగా చేస్తున్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహాన్ని కూడా పుట్ట మదన్న గారు పెట్టిన విషయాన్ని ఈ మంథని సమాజం అర్థం చేసుకోవాల్సిందిగా మేము భావిస్తా ఉన్నాం. మేము పదే పదే చెప్తున్నాం, కొందరు వ్యక్తులు కావాలని మదన్న గారిని బ్రాహ్మణ సమాజానికి కావచ్చు, అగ్రకుల సమాజానికి కావచ్చు దూరం చేద్దామనేటువంటి లక్ష్యం పెట్టుకొని మదన్నను బ్రాహ్మణ వ్యతిరేకిగా, అగ్రకుల వ్యతిరేకిగా చిత్రీకరిస్తున్నారు. కానీ ఓ మంథని సమాజమా లేకుంటే అగ్రకుల సమాజమా బ్రాహ్మణ సమాజమా అర్థం చేసుకోండి. పివి నరసింహరావు గారి కంచు విగ్రహాన్ని మదన్న పెట్టినాడు. పివి నరసింహరావు గారు మదన్న కులము కాదు, బంధువు కాదు, పార్టీ కాదు. బాబు జగజీవనరావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు పార్టీ కాదు, కులము కాదు. మహాత్మా జ్యోతిరావు ఫులే గారిని పెట్టిండు, సర్దార్ సర్వాయి పాపన్నను పెట్టిండు, బీపీ మండల్ను పెట్టిండు, మన జయశంకర్ సార్ విగ్రహాన్ని పెట్టిండ్రు, ఇంకా ఎంతో మంది మహానుల విగ్రహాన్ని చాకలి ఐలమ్మను పెట్టిండ్రు. కాబట్టి ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ గారిని పెట్టి మనకు చూపెట్టిండు. కాబట్టి మదన్నను ఒక కులానికి దూరం చేసి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తారు. కాబట్టి మదన్న కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మహనీయులు గౌరవించినాడే నేను గౌరవించబడ్డట్టు అని భావించుకొని ఆ మహనీయుల అందరినీ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఈ దండలేసే అవకాశం కూడా కల్పించిన మదన్న గారికి మరొకసారి చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన భారతదేశ మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా కొనసాగడం జరిగింది. విజ్ఞానవంతుడు, రాజనీతి శాస్త్రజ్ఞుడు. ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా కూడా నేటికి దేశం జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఆదర్శంగా నిలిచిండు. భారతదేశం గౌరవించే విధంగా రాయబారతత్వం ఇతర దేశాలలో భారతదేశ రాయబారిగా కూడా పనిచేసిన కాలం ఉన్నది. కాబట్టి ఆయనను మేము మర్చిపోకుండా ఈరోజు అందరి సమక్షంలో మేము మా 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 బాధ్యతగా భావించుకొని ఇక్కడికి ఇక్కడికి వచ్చి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.